సందీప్ రెడ్డి డైరెక్షన్ లో రెబల్ స్టార్ చేయబోయే సినిమా స్పిరిట్. అది మరి ఇప్పుడెప్పుడే పట్టాలెక్కేలా లేదు, కొంత టైం పట్టేలా ఉంది. ప్రభాస్ కూడా నిర్ణయం తీసుకోవడం వల్ల సందీప్ రెడ్డి ప్రాజెక్ట్ కాస్త హోల్డ్ లో పడేలా ఉంది. కానీ ఈ కాంబినేషన్ లో సెన్సేషన్ కి ఢోకా లేదు. కాకపోతే ఈలోపు సందీప్ రెడ్డి వంగ ఏం చేస్తాడనే ప్రశ్నే తలెత్తింది. అంతే, వెంటనే సీన్ లోకి మెగాస్టార్ చిరంజీవి పేరొచ్చింది. నిజంగానే చిరు కూడా సందీప్ రెడ్డి వంగతో కథా చర్చలు జరపడంతో మెగా ఫ్యాన్స్ లో ఎక్కడలేని ఊపొస్తోంది. ఇంతకీ ఈ కాంబో సెట్ అయినట్టేనా? అసలేం జరుగుతుంది? Take a look.
Megastar చిరంజీవితో సందీప్ రెడ్డి సినిమా ఆల్మోస్ట్ ఖాయమైంది. నిజానికి రెబల్ స్టార్ ప్రభాస్తో Sandeep Reddy Vanga Spirit movie plan చేశాడు. కాకపోతే ప్రభాసే ముందుగా సీతారామం ఫేమ్ హను రాఘవపూడి మూవీ ఫౌజీని ముందుగా ప్లాన్ చేశాట. ఆ తర్వాత సలార్ 2, కల్కి 2 మూవీలను ప్యారలల్గా షూట్ చేయాలనే నిర్ణయానికి వచ్చారట. అందుకే సందీప్ రెడ్డి మేకింగ్లో లాఠీ పట్టుకోవాల్సిన ప్రభాస్ కాస్త లేటుగా ఆ ప్రాజెక్ట్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నాడు. దీంతో ఈ గ్యాప్లో సందీప్ రెడ్డి యానిమల్ 2ని ప్లాన్ చేస్తాడని అనుకున్నారంతా. కానీ రణబీర్ కపూర్ రామాయణం ప్రాజెక్ట్తో బిజీ అవడంతో యానిమల్ 2 ఇప్పుడే పట్టాలెక్కే ఛాన్స్ లేదు. కాబట్టి ఏం చేయాలనే ప్రశ్నకు సందీప్ రెడ్డి వంగ మెగాస్టార్ సమాధానంగా మారాడు. చిరును కలిసి ఎప్పటినుంచో తనతో చేయాలనుకున్న సబ్జెక్టు గురించి సరదాగా డిస్కస్ చేశాట. మెగాస్టార్కి సినిమా ఫ్లాట్ నచ్చి వెంటనే ఓకే చేశాడని తెలుస్తోంది. మెగాస్టార్ హిట్ మూవీ గ్యాంగ్ లీడర్లో పాత్రని మరో వెర్షన్లో తీస్తే ఎలా ఉంటుందనే పాయింట్ చిరుకు నచ్చడం, గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగిందని తెలుస్తోంది. దసరాకి అర్జున్ రెడ్డిల మెగా రెడ్డి ప్రాజెక్ట్ ఏదో పట్టాలెక్కే అవకాశం ఉన్నట్లు ప్రచారం అయితే పెరిగింది.